ఈరోజు గార్డెన్లో అయితే ఒక మంచి హార్వెస్ట్ అయితే ఉందండి. ఇంకా కొన్ని రకాల కూరగాయలు, కొన్ని రకాల ఆకుకూరలు, ఇంకా కొన్ని వెరైటీలు అయితే హార్వెస్ట్ చేసుకుంటాను. ఇంకా ఏమేమి కట్ చేసుకుంటున్నానో చూసేద్దాం రండి. హాయ్ హలో అందరికీ జై Sriram. Welcome back to my channel organic gardening with Rachana. First time నా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు హార్వెస్ట్ అయితే ఇంకా గోచిక్కుడుతో స్టార్ట్ చేశానండి. చూడండి గోచిక్కుడు ఎంత బాగుందో, ఎంత హెల్తీగా వచ్చిందో. ఇంకా ప్రతి చెట్టుకి గుత్తులు గుత్తులుగా వచ్చిందండి. ఇంకా చెట్టు చెట్టుకి చూస్తూ కట్ చేసుకుందామండి ఈరోజు గోచిక్కుడు అయితే. ఈరోజు గోచిక్కుడు అయితే కొంచెం ఎక్కువే వచ్చేలా ఉంది. ఎక్కువ అంటే మరీ ఎక్కువేం కాదులేండి, ఇంట్లోకి కర్రీకి సరిపడా అయితే వచ్చేలా ఉంది. ఇంకా ఇదంతా చూస్తూ అయితే కట్ చేసుకుందాము. చెట్లపైన గోచిక్కుడు చూస్తే భలే అనిపిస్తుందండి. ఎంత హెల్తీగా వచ్చిందో చూడండి. ఇంకా మొక్కలు కూడా ఎంత హెల్తీగా ఉన్నాయి కదా. ఇక్కడ చూడండి ఈ చెట్టుకి ఎన్ని గుత్తులు గుత్తులుగా ఉన్నాయో. ఇంకా ఈ చెట్టుకు కూడా ఎన్ని గణం ఉన్నాయో గోచిక్కుడుకాయలు అయితే ఈరోజు. ఇంకా ప్రతి చెట్టుకండి చాలా గుత్తులు గుత్తులుగా వచ్చింది. స్టార్టింగ్లో గోచిక్కుడు చెట్లు పెట్టుకున్నప్పుడు అయితే 1-2 కాయలు అలా కొన్ని కొన్ని వచ్చేవి. ఇప్పుడు మాత్రం కర్రీకి సరిపడా అయితే వస్తున్నాయండి. చూడండి ఎంత బాగుందో చెట్ల పైన. ఇక్కడ ఒకటైతే వాటర్ మెలన్ వస్తుందండి. ఇంకా ఈ వాటర్ మెలన్ చెట్టు అయితే దానంతట అదే వచ్చింది. ఇంకా గోచిక్కుడు అయితే మొత్తం హార్వెస్ట్ చేసుకుందాం. గోచిక్కుడు పంట ఇంత బాగా రావాలంటే, ఇంత మంచి మంచి హార్వెస్ట్లు తీసుకోవాలంటే మొదట్లో మనం సీడ్స్ పెట్టుకునేటప్పుడే మంచి సీడ్స్ అయితే పెట్టుకోవాలండి. సీడ్స్ పెట్టుకునేటప్పుడే కొంచెం పెద్ద గ్రో బ్యాగ్స్లలో కానీ పెద్ద పెద్ద కంటైనర్స్లో కానీ పెట్టుకోవాలండి. మరీ చిన్న చిన్న వాటిలో అయితే కూరగాయలు అయితే సరిగ్గా రావు. ఇండోర్ ప్లాంట్స్కి కానీ పూల మొక్కలకు కానీ అయితే కొంచెం పర్లేదు, కానీ ఇలా కూరగాయ మొక్కలకైతే కొంచెం పెద్ద పెద్ద కంటైనర్స్ అయితే తీసుకుంటేనే కూరగాయలు అనేది మనకు హార్వెస్ట్కి బాగా వస్తాయి. విత్తనాలు పెట్టుకునేటప్పుడే మనం గ్రో బ్యాగ్స్లలో, కంటైనర్స్లో మొక్కలు పెంచుకుంటున్నాం కాబట్టి గ్రో బ్యాగ్స్లలో మన మొక్కల కోసం మట్టి ఫిల్ చేసుకునేటప్పుడే కిచెన్ వేస్ట్తో తయారు చేసుకున్న కంపోస్ట్ని కానీ పశువుల ఎరువుని కానీ ఏదో ఒక ఎరువుని మట్టిలో అయితే కలుపుకొని పెట్టుకోవాలండి విత్తనాలు పెట్టుకునేటప్పుడే. అప్పుడే ఇంత మంచి మంచి హార్వెస్ట్లు అయితే తీసుకోగలం. గోచిక్కుడు పంట అనే కాదండి, ఏ మొక్కలకైనా కానీ మంచి ఎరువు కలుపుకున్నప్పుడే మంచి పంట అనేది మనకైతే వస్తుంది. నేను ఏ మొక్కలు పెట్టుకోవాలనుకున్నా కొంచెం పెద్ద పెద్ద కంటైనర్స్ని ప్రిపేర్ చేస్తానండి. నేను గోచిక్కుడు పెట్టుకున్న గ్రో బ్యాగ్స్ వచ్చేసి 12 ఇంచ్ బై 12 అండి సైజు.
ఇక్కడ చూడండి, బీరకాయలు అయితే హార్వెస్ట్ చేసుకుంటున్నాను. ఎంత బాగా వచ్చిందో బీరకాయ అయితే. ఇంకా ఈరోజు అయితే రెండు ఉన్నాయండి బీరకాయలు. ఇంతకుముందు హార్వెస్ట్ చేసుకున్నప్పుడు ఇవి చిన్నగా ఉన్నాయని వదిలిపెట్టేశాను. ఇప్పుడైతే హార్వెస్ట్కి రెడీ అయిపోయినాయి. ఎంత బాగా వచ్చినాయో బీరకాయలు అయితే. ఒకటి కొంచెం లేతగా ఉంది, ఒకటేమో కొంచెం ముదిరినట్టుగా ఉందండి. అలా ఉంది కానీ బాగానే ఉందండి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో బీరకాయలు. ఇక్కడ ఒకటి దోసకాయ వచ్చిందండి. ఇదే ఫస్ట్ టైం హార్వెస్ట్ చేసుకోవడం. ఇదైతే చిన్నగా వచ్చింది, పెరిగి పెరిగినట్టుగా పొట్టి పొట్టిగా వచ్చిందండి. దీని సైజు ఇంతేనేమో. ఇదే ఫస్ట్ టైం కాసింది. ఇక్కడ కొంచెం పాలకూర ఉందండి, కట్ చేసుకుందాం. ఈ పాలకూర ఇప్పుడు ఫ్రెష్గానే వచ్చింది కానీ ఇంకా పురుగులు అయితే తినేస్తున్నాయండి ఆకులైతే. ఇంకా చాలా పురుగులు అయితే వస్తున్నాయి. కొంచెం లేతగా ఉంది, లేతగా ఉన్నప్పుడే కట్ చేసుకుంటున్నాను నేనైతే, ఇంకా పురుగులు అయితే తినేస్తాయని చెప్పేసి. ఇక్కడ ఒకటి గమనించారా అండి, ఈ పాలకూర టబ్లో, ఇది కూలర్ టబ్ అండి. ఈ టబ్లో పాలకూర వేసుకున్నాం కదా. ఇంకా అక్కడైతే ప్లాస్టిక్ డబ్బాలో కిచెన్ వేస్ట్ కంపోస్ట్ తయారు చేసుకుంటున్నాం కదండి. ఇంకా అది కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అయిపోతుంది. ఇంకా అందులో నుంచి లిక్విడ్ వచ్చేది ఇంకా మన మొక్కలకి ఎరువులాగా కూడా పనిచేస్తుంది. ఒక్క దెబ్బకి రెండు పిట్టలు అన్నట్లుగా మనం ఇలా ఏదన్నా మొక్కలు ఉన్న కంటైనర్స్లో ఇలా కిచెన్ వేస్ట్ కంపోస్ట్ తయారు చేసే బాటిల్స్ ఏమన్నా పెట్టుకున్నప్పుడు ఇంకా ఆ బాటిల్లో కిచెన్ వేస్ట్ కంపోస్ట్ రెడీ అయిపోతుంది. కంపోస్ట్ రెడీ అయ్యే ప్రాసెస్లో అందులో నుంచి వచ్చే లిక్విడ్ ఇలా మన మొక్కలకి కూడా ఎరువులా ఉపయోగపడుతుంది. ఇలా మనం మొక్కల మధ్యలో పెట్టుకోవడం వల్ల మంచి ఉపయోగం అయితే ఉందండి కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఇలా రెడీ చేసుకోవడం వల్ల. మన వంటింట్లో వచ్చే వ్యర్థాలతోని మన మొక్కలకైతే ఇంకా ఎన్నెన్నో ఉపయోగాలు ఉన్నాయండి. ఇక్కడైతే టైర్ కంటైనర్స్ పాలకూర అండి. ఇంకా నాకైతే కట్ చేసుకోనికే రావడం లేదు, మొత్తం తీగలైతే అల్లుకున్నాయి. ఇంకా పాలకూర కట్ చేస్తుంటే ఇంకా తీగలు కట్ చేస్తాను అనిపిస్తుంది నాకైతే. ఇంకా మెల్లిమెల్లిగా చూసుకుంటూ పాలకూర అయితే కట్ చేస్తున్నాను పైన పైనది. ఇక్కడైతే తోటకూర అండి. చూడండి ఈ మొక్కకి ఎంత హెల్దీగా వచ్చిందో. ఇంకా తోటకూర కూడా చాలానే ఉంది ఈరోజు. మొత్తం హార్వెస్ట్ చేసుకుందామండి. మా గార్డెన్లో మొక్కలు అయితే కొన్ని ఏమో నేలపైన ఉంటాయి, కొన్ని ఏమో గ్రో బ్యాగ్స్లలో టబ్స్లలో అలా ఉంటాయండి. ఈ తోటకూర మొక్కకి ఎన్నిసార్లు కట్ చేసుకున్నా మళ్ళీ మళ్ళీ లేత లేత చిగుళ్ళతోనే వస్తూనే ఉంటుందండి తోటకూర అయితే. చూడండి దాని కాండం ఎంత లావైపోయిందో. ఇంకా నేను హార్వెస్ట్ చేస్తూనే ఉంటాను, అది వస్తూనే ఉంటుంది. చూడాలి మరి ఇప్పుడైతే గార్డెన్లోకి అయితే పురుగులు అయితే చాలానే వచ్చినాయి, మరి ఎలా వస్తుందో. ప్రస్తుతానికి ఇప్పటి వరకు అయితే బాగానే వచ్చిందండి. చాలాసార్లు అయితే హార్వెస్ట్ చేసుకున్నాను నేనైతే దీనికి.
ఇదిగోండి ఫ్రెష్గా ఎంత బాగుందో చూడండి. ఇంకా అక్కడక్కడ కూడా కొంచెం కొంచెం ఉందండి. ఇంకా మొత్తం అయితే హార్వెస్ట్ చేసుకుంటున్నాను. ఇన్నిన్ని కూరగాయలు, ఇన్నిన్ని ఆకుకూరలు మా గార్డెన్లో హార్వెస్ట్ చేస్తున్నానా. ఇన్ని గానం వచ్చిన కొద్దీ నాకైతే ఇంకా ఇంకా చేయాలని అనిపిస్తుందండి. వచ్చిన కొద్దీ ఇంకా చేయాలన్న ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. నా ఇష్టంగా కొంచెం కష్టపడుతూ ఎంతో ఇష్టంగా మంచి మంచి హార్వెస్ట్లు అయితే తీసుకుంటున్నానండి మా గార్డెన్ నుంచి. ఇంకా ఇంట్లోకి సరిపడా కూరగాయలు అయితే నా చేతులతో నేను పండించుకుంటున్నాను. ఇదైతే ఫుల్ హ్యాపీ నేనైతే. ఇంకా అన్ని రకాల కూరగాయలు పండించలేకపోవచ్చు, కానీ ఇంట్లో వాళ్ళు ఇష్టపడే కూరగాయలు అయితే పండించుకొని ఇష్టంగా తింటున్నామండి. ఇంకా ఇక్కడైతే వంకాయ చెట్లు, ఇంకా ఎన్ని వంకాయలు ఉన్నాయో ఈరోజైతే. చెట్టు నిండా పూతలతోని లేత లేత వంకాయలతోని చెట్లు చూడండి ఎంత బాగున్నాయో. ఈరోజు వంకాయలు కూడా బాగానే వస్తాయి హార్వెస్ట్కి. ప్రతిసారి ఇంకా హార్వెస్ట్లో చూపిస్తున్నారు అనుకొని చెప్పి ఇలా ఈజీగా పంట వస్తుంది అని మాత్రం అనుకోకండి. దాని వెనకాల చాలా కష్టమైతే ఉంటుంది. మనం ఇష్టంగా చేస్తే ఆ పనేమి పెద్ద కష్టం అనిపించదు. మనం చేసే ప్రతి పనిలో కష్టం ఉంటుందండి. కష్టం లేకుండా ఏదైనా పని అవుతుందా? ఇంకా ఏ పని కూడా కష్టం లేకుండా కాదు కదండి. ఇది కూడా అంతే, కొంచెం కష్టపడితే చాలా ఇష్టం అనిపిస్తుందండి. ఇంకా ఒకసారి స్టార్ట్ చేసామంటే ఇంకా అంతే, వదిలిపెట్టాం. ఇంకా గార్డెన్ అయితే ఒక్కోటి ఒక్కోటి చేస్తున్న కొద్దీ ఇంకా ఇంకా చేయాలని అనిపిస్తుంది. కొన్ని హిట్ కావచ్చు, కొన్ని ఫట్ కావచ్చు గార్డెన్లో మనం చేసే పనిలో. ఇంకా అది హిట్ ఎలా అయింది, దానికి ఏమి ఇచ్చాము, ఇది ఫట్ ఎలా అయింది, దీనికి ఏమి ఇవ్వలేదు అని చెప్పి మనం అప్పుడు ఆలోచిస్తాం. ఇంకా మనం చేస్తున్న కొద్దీ ఆలోచించే శక్తి కూడా ఎక్కువైపోతుందండి గార్డెన్లో. మంచి మంచి ఆలోచనలు అయితే వస్తాయి గార్డెన్ చేస్తుంటే. కొత్తగా ఎవరైనా గార్డెనింగ్ చేయాలనుకునేవారు ఒక 4 కూరగాయ మొక్కలతోనే స్టార్ట్ చేయండి. అవి మంచిగా హార్వెస్ట్లు వచ్చిన కొద్దీ ఇంకా ఇంకా చేయాలనిపిస్తుంది మీకే. ఈ వర్షాకాలంలో మొక్కలైతే లేత లేత చిగుర్లతోటి మంచి మంచి పూతతోటి చూడ్డానికి భలే అందంగా ఉంటాయండి. ఇక్కడ ఈ వంకాయ చెట్లు చూడండి ఎంత హైట్ అయిపోయినాయో, చాలా హైట్ అయిపోయినాయండి. ఇంకా కింద కిందన మొత్తం ప్రూనింగ్ చేశాను. ఇంకా పైన మాత్రమే చిగురొస్తూ కాయలు వస్తున్నాయండి. స్ట్రేట్గా నిలబడి అయితే కట్ చేస్తున్నాను. ఇవి నా హైట్లో ఉన్నాయి ఇప్పుడు ఈ మొక్కలైతే. కిందన మొత్తం జిబ్బులాగా అయిపోతుందని చెప్పి ఇంకా కింది కింది కొమ్మలన్నీ ప్రూనింగ్ చేశాను. ఇంకా చాలా హైట్ అయిపోయినాయి ఇవి.
సమ్మర్లో అయితే ఈ మొక్కలు అయితే తీసేద్దాం అనుకున్నాను, మొత్తం ఎండిపోయినట్లు అయిపోయినుండే అప్పుడైతే. ఇంకా ప్రూనింగ్ చేసిన తర్వాత మంచి ఎరువు ఇస్తే ఇంత బాగా వస్తున్నాయి వీటికి కూడా కాపు. చూడండి ఎంత చక్కగా వస్తున్నాయి వంకాయలు. ఎక్కువగా నేను గార్డెన్లో వాడే ఎరువైతే ఆవు పేడ ఎరువే అండి. ఇంకా నేలపైన ఎక్కువ అయితే ఆవు పేడ ఎరువే వాడతాను. ఇంకా గ్రో బ్యాగ్స్లలో, టబ్స్లలో అలా అయితే ఎక్కువగా కిచెన్ వేస్ట్ వాడతాను. ఈ ఎరువుల వల్లే అండి నాకైతే ఇంత మంచి మంచి హార్వెస్ట్లు అయితే వస్తున్నాయి. ఇంకా ప్రతి కూరగాయలు కిలోల కిలోలు పండించలేకపోవచ్చు, కానీ ఇంట్లోకి సరిపడా అయితే పండించుకుంటున్నానండి. నేనైతే ఇంకా నేలపైన పండిస్తాను, గ్రో బ్యాగ్స్లలో, టబ్స్లలో పండిస్తాను కాబట్టి ఆ రెండిట్లో పండించే పంటనైతే ఎక్స్పీరియన్స్ చేస్తున్నానండి నేను ఇప్పుడు. ఒక్కొక్కసారి అనిపిస్తుంది నాకైతే నేలపైన బాగా వస్తాయి కూరగాయలు అని చెప్పేసి, ఒక్కొక్కసారి అనిపిస్తుంది లేదు లేదు గ్రో బ్యాగ్స్లలో, టబ్స్లలోనే బాగా వస్తాయి అనిపిస్తుంది. మొత్తానికి రెండిట్లలో అయితే పంట అయితే పండించుకుంటున్నానండి, నేలపైన ఈ టబ్స్లలో కూడా. చాలా చిన్నగా ఉంటుందండి ఈ నేల. నేను ఈ కూరగాయ చెట్లు వేసుకున్న నేల అయితే చాలా అంటే చాలా చిన్నగా ఉంటుంది. ఒక చిన్న రూమ్ అంత సైజులో అయితే ఉంటుందండి. ఈ ఒక్క చెట్టు అయితే చాలా వంకాయలు ఇస్తుందండి. చూడండి ఎన్ని గానం వచ్చినాయో ఒక చెట్టుకి లేతగా ఎంత బాగున్నాయో కదండి. ఇక్కడ కొన్ని గులాబీలు అయితే కట్ చేసుకుంటున్నానండి. పొద్దున పూట వచ్చాను గార్డెన్లోకి హార్వెస్ట్ చేయడానికి. ఇవైతే ఇంకా దేవుడికి పెట్టేద్దామని చెప్పేసి హార్వెస్ట్ చేసుకుంటున్నాను. గార్డెన్లో కూరగాయల మొక్కలతో పాటు ఇలా అక్కడక్కడ కొన్ని పూల మొక్కలు కూడా పెట్టుకోవాలండి. ఇంకా చూడడానికి బాగుంటుంది, మనకి పాలినేషన్ ప్రాబ్లం కూడా ఉండదు. ఈ వైట్ పూల చెట్టు అయితే గోడలో వచ్చిందండి. దీనికైతే ఎప్పుడు చెట్టు నిండా పూలు ఉంటాయి, సీజన్ అంటూ ఏం ఉండదు. ఇదిగోండి మా గార్డెన్లో వచ్చిన చిన్ని హార్వెస్ట్. గోచిక చూడండి ఎంత బాగుందో, పావు కేజీ వరకు వచ్చింది. ఇంకా కొన్ని అయితే గులాబీలు వచ్చినాయి, ఒక దోసకాయ వచ్చింది, కొంచెం పాలకూర, కేజీ పైనే వంకాయలు వచ్చినాయి. ఇంకా 2 బీరకాయలు అయితే మంచి సైజులో వచ్చినాయి. ఇంకా కొంచెం అయితే తోటకూర వచ్చింది. ఈ హార్వెస్టింగ్ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Happy gardening.